హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ట్రిప్ వెళ్తున్నాము. సో ఫోర్ కంట్రీస్ కవర్ చేస్తున్నామండి బై రోడ్ త్రూ బిఎండబ్ల్యూ. ఆ ఏ కంట్రీస్ అనేది కూడా మీకు చెప్తా ఉంటాను. Please keep continue watching. So మా టోటల్ ఫోర్ ఫ్యామిలీస్ వెళ్తున్నామండి. త్రీ కార్స్, ఇదో కారు అదో కారు, లచ్చి గారి ఫ్యామిలీ అండ్ వాసు గోపి గారి ఫ్యామిలీ. సో అవి డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో వస్తూ ఉంటాయి, don't skip it.
So మన జర్నీ స్టార్ట్ చేసామండి. సో మనం ఉండేది ఫిన్లాండ్లో, హెల్సింకి అనేది క్యాపిటల్. సో Finland అనేది కంట్రీ, హెల్సింకి అనేది క్యాపిటల్. సో ఇప్పుడు మనం నెక్స్ట్ కంట్రీకి వెళ్తున్నాము, Estonia country. So Estonia capital వచ్చేసి తాలిన్. సో ఇప్పుడు మనం హెల్సింకి నుంచి తాలిన్ వెళ్తున్నాము. తాలిన్ వెళ్ళడానికి డైరెక్ట్గా రోడ్ లేదండి, ఇద్దరు క్రూజ్లో కానీ లేదా ఫ్లైట్లో కానీ వెళ్ళాలి. సో మనం క్రూజ్ టికెట్స్ బుక్ చేసుకున్నాము, సో ఇంక్లూడింగ్ కారు. సో కార్తో పాటే మనం తాలిన్ వెళ్ళిపోతాం అనమాట.
సో క్రూజ్లోకి ఎంటర్ అవుతున్నామండి. సో మీకు అక్కడ గబ్రియల్ కనిపిస్తుంది కదా, అది క్రూజ్. సో యా ఇది చూడండి, ఇదే మన రెడ్ కలర్ క్రూజ్. సో దీంట్లోకి మనం డైరెక్ట్గా కార్ వేసుకుని వెళ్ళిపోవచ్చు అనమాట. చూడండి, మన కార్ ఇక్కడ పార్కింగ్లో పెట్టేస్తాము. ఇది సో క్రూజ్లోనే మనం కార్ వేసుకుని వెళ్ళిపోవచ్చు. చూడండి, క్రూజ్లోకి ఆల్రెడీ ఎంటర్ అయిపోయాం. చూడండి, అన్ని అన్ని కార్లు ఆల్రెడీ పార్క్ చేశారు. యా సో ఇక్కడ మనం లాక్ చేసుకొని మనం క్రూజ్ పైకి వెళ్దాము. అవి కూడా నేను చూపిస్తాను ఇప్పుడు. సో ఇదండి, మనం ఆల్రెడీ కార్ పార్క్ చేసాము. సో గేట్ క్లోజ్ చేస్తున్నారు, క్రూజ్ గేట్. మనం పార్కింగ్లో కార్ పార్క్ చేసి ఇంకా మనం డెక్ దగ్గరికి వెళ్దాం పైన. ఇదిగోండి మన వాళ్ళు అక్కడ ఉన్నారు.
మనకి ఈ క్రూజ్ జర్నీ వచ్చేసి రెండున్నర గంటలండి. అంటే ఇప్పుడు మనం ఫిన్లాండ్లో హెల్సింకి నుంచి ఎస్టోనియా తాలిన్ వెళ్ళడానికి క్రూజ్ బుక్ చేసుకున్నాం. సో ఈ క్రూజ్ జర్నీ వచ్చేసి టూ అండ్ హాఫ్ అవర్స్ అనమాట.
సో ఇదండి, మనం కార్ ఆల్రెడీ పార్క్ చేసాము. సో మనకు కావాల్సిన స్టఫ్ కొంచెం తీసుకున్నాం, మిగతా లగేజ్ అంతా కార్లో వదిలేసాము. సో ఇక్కడ నుంచి మనం డెక్ పైకి వెళ్దాము క్రూజ్ పైన. సో సీ వ్యూ బాగుంటుంది. సో మనం కారు డెక్ త్రీలో పెట్టామండి. సో సిక్స్ నుంచి మనకి డెక్స్ ఉంటాయి, బాగుంటుంది. సో మనం త్రీలో పెట్టాము, ఇప్పుడు ఫోర్ ఎక్కాము. సో ఇక్కడ నుంచి మనం డెక్ పైకి వెళ్దాము, క్రూజ్ సీ వ్యూ బాగుంటుంది.
సో మనం ఫైవ్ డెక్ ఫైవ్కి వచ్చాము. సో ఇక్కడ నుంచి మనకి లిఫ్ట్స్ ఉంటాయండి. సో మనం మన క్యాబిన్స్ కూడా బుక్ చేసుకున్నాము. ఆ క్యాబిన్కి వెళ్ళొచ్చు, లేదా మనం పై డెక్ వెళ్ళిపోయి క్రూజ్ సీవీ చూద్దాము. సో మనం డెక్ ఫైవ్లోనే క్యాబిన్ బుక్ చేసుకున్నామండి. మన ఫైవ్ వన్ జీరో ఫోర్ అండి మనం బుక్ చేసుకున్న cabin five one zero four. So four పీపుల్కి ఉంటుంది. సో ఇది క్యాబిన్, ఇది వాష్రూమ్స్ ఉంటాయి ఇక్కడ. సో ఈ రెండు బెడ్స్ ఓపెన్ చేయొచ్చు, మొత్తం ఫోర్ బెడ్స్ ఉంటాయి. ఇక్కడ నుంచి మనకి విండో సీ వ్యూ కనిపిస్తుంది చూడండి. అలా స్టార్ట్ అయింది క్రూజ్. సో ఇదండి మన క్యాబిన్లో లగేజ్ పెట్టేసుకున్నాము. సో ఇప్పుడు మనం క్రూజ్ పైకి వెళ్దాము. సో డిఫరెంట్ ఫ్లోర్స్ ఉంటాయి, అంటే డెక్ అంటారు వీటిని. సో డిఫరెంట్ డెక్స్ ఉంటాయి. సో మనం ఫైవ్ డెక్ ఫైవ్లో ఉన్నాము. సో మనకి సెవెన్లో షాపింగ్ను ఇన్ఫో ఉంటుంది, సిక్స్లో అయితే ప్లే ఏరియా ఉంటుంది, అండ్ ఎయిట్ నైన్లోనేమో మనకి ఈ రెస్టారెంట్స్ అయినా ఉంటాయి. సో పిల్లల కోసం అడ్వెంచర్ ఐలాండ్ అని ఒక యాక్టివిటీ ఏరియా ఉంటుందండి. సో కిడ్స్ ఎంజాయ్ చేయడానికి. చూడండి, ఇది మినీ గోల్ఫ్. సో పిల్లలతో ఇలా గోల్ఫ్ ఆడించుకోవచ్చు. సో ఇది football arena. So table tennis and football ఆడుకోవచ్చు, mini football and table tennis area. So మన కిడ్స్ అందరు ఇక్కడ లెగోస్ తోటి ఆడుతున్నారు. ఈ లెగోస్ లెగోస్తో మన పిల్లలు ఆడుతున్నారు. వర్కింగ్ లైన్ దాసరేవర కపుల్ టేబుల్ టెన్నిస్ ఆడుకుంటున్నారు. లో ఉన్నాం ఇప్పుడు. సో ఇక్కడ షాపింగ్ అండ్ ఇన్ఫో ఉంటుంది, లాంజ్ కూడా ఉంటుంది. సో ఇది ట్యాక్సీ ఫ్రీ. సో మనం కంట్రీ క్రూజ్లో వెళ్తున్నాం కదా, సో Finland నుండి తాలిన్కి. సో మనకి ఆ ట్యాక్స్ అనేది ఉండదు ఇక్కడ, ఇక్కడ ఏం కొనుక్కున్నా సరే. సో చాలామంది ఇక్కడే షాపింగ్ చేస్తారు, ఎందుకంటే ఇక్కడ ఆ వ్యాట్ అనేది పడదు. సో ఇక్కడ చూస్తే అన్నీ ఫ్రీ కాబట్టి, అంటే ట్యాక్స్ ఫ్రీ కాబట్టి, సో చాలామంది తక్కువ రేట్కి వస్తాయని చెప్పి ఇక్కడ క్రూజ్లోనే కొనుక్కొని వెళ్తారు. సో ఫర్ పర్ఫ్యూమ్స్ అని, కాస్మెటిక్స్ అలా చాలా ఉంటాయండి. ఇంకా అన్ని కొంచెం ముందుకెళ్తే మనకి ఆల్కహాల్ కూడా దొరుకుతాయి. సో మ్యాక్సిమం అందరూ వచ్చేది ఆల్కహాల్ కోసం కూడా, ఎక్కువ సేల్ అయ్యేది. సో ఇవన్నీ ట్యాక్స్ ఫ్రీ. మనకి ఇప్పుడు ఫిన్లాండ్లో ఆల్కోలో కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, ఇక్కడ ఇంకా తక్కువ ఉంటుంది అనమాట.
సో మీరు వెళ్ళే మీరు షిప్ దిగేటప్పుడు చూస్తే చాలా మంది చాలా కేసులు కొనుక్కొని వెళ్తారు రిటర్న్లో కానీ వెళ్ళేటప్పుడు కానీ.
సో మార్నింగే మనం ఇంటి దగ్గర లంచ్ ప్రిపేర్ చేసుకుని వచ్చామండి. సో క్రూజ్లోనే ఇప్పుడు లంచ్ ఫినిష్ చేసేసాము.
సో చూడండి బయటకు వస్తాం క్రూజ్ నుంచి.
సో మనం క్రూజ్లో Finland నుంచి మనం ఈస్టోనియా వచ్చేసాము, అంటే హెల్సింకి నుంచి తాలిన్ వచ్చేసామండి. సో ఇప్పుడు మనం ఈస్టోనియా కంట్రీలో ఉన్నాము, తాలిన్ అనేది క్యాపిటల్లో ఉన్నాము. సో మనం ఇక్కడ తాలిన్ నుంచి పర్ను అంటే ఈస్టోనియాలోనే పర్ను అనేది ఇంకొక సిటీ, అక్కడికి వెళ్తున్నామండి. మేము తాలిన్ చాలాసార్లు వచ్చామండి, టూ అవర్సే కాబట్టి. సో అందుకని ఇప్పుడు ఇక్కడ పెద్దగా ఎక్స్ప్లోర్ చేయట్లేదు, నెక్స్ట్ పర్నుకి వెళ్ళిపోతున్నాము.
మార్కెట్లో ఈ తాలిన్లో ఈ మార్కెట్లో ఐటమ్స్ అన్ని చాలా చీప్గా ఉంటాయండి. ఇవన్నీ చిన్న చిన్న కంట్రీస్ అండి. నార్మల్గా Finland నుంచి Estonia just two hours క్రూజ్లో, అలాగే మళ్ళీ ఇక్కడ నుంచి ఈస్టోనియా నుంచి లాత్వియా కూడా జస్ట్ ఒక టూ అవర్స్ అంతే రోడ్ ట్రిప్ మీద. ఇవన్నీ చిన్న చిన్న కంట్రీస్, కానీ ఇక్కడ జర్నీ అనేది కూడా చాలా బాగుంటుంది. ఈ ఏరియాస్లో ఫుడ్ ఐటమ్స్ కానీ మిగతా అన్నీ కూడా కాస్ట్ ఆఫ్ లివింగ్ అవన్నీ ఫిన్లాండ్తో కంపేర్ చేస్తే చాలా తక్కువగా ఉంటాయి. క్లైమేట్ అయితే చాలా చేంజ్ అయిందండి, వర్షం పడేలా ఉంది. మేమందరముని కాన్ఫరెన్స్ కాల్ పెట్టుకుని మాట్లాడుకుంటూ అలా లాంగ్ జర్నీ చేస్తున్నాము లాంగ్ డ్రైవ్లో. ఇంకా వన్ అవర్లో మేము పర్ను బీచ్కి వెళ్తామండి, కానీ మధ్యలోనే వర్షం స్టార్ట్ అయ్యింది. కానీ క్లైమేట్ అయితే చాలా బాగుందండి, పీస్ఫుల్గా అలా లాంగ్ డ్రైవ్లో వెళ్తుంటే సూపర్గా ఉంది. వర్షం అయితే బాగా వస్తుందండి. స్టార్టింగ్లో అంతగా ఎక్కువ వర్షం రాలేదు, కానీ మేము ఇంకా దగ్గరకు వచ్చేటప్పటికి పర్ను బీచ్ చాలా వర్షం వచ్చింది.
పర్ను బీచ్కి వెళ్ళే ముందు చిన్న బ్రేక్ ఇచ్చామండి కాఫీ తాగడం కోసం. అంటే వర్షం పడింది కదా, సో కాఫీ తాగాలనిపించింది. అండ్ పిల్లలు కూడా స్నాక్స్ కావాలన్నారు. సో అందుకని ఇక్కడ చిన్న షాప్ కనిపిస్తే అక్కడ ఆపాము.
సో ఇదండి పర్ను సిటీ. మనం వచ్చేసాం పర్ను సిటీకి. ఇక్కడ నుంచి ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది మనకి బీచ్. సో మనం ఇప్పుడు బీచ్ దగ్గరికి వెళ్తున్నాము. సో వర్షం పడుతుంది బట్ క్లైమేట్ అయితే బాగుంది.
ఇదిగోనండి మనం పర్ను బీచ్కి అయితే వచ్చేసామండి. ఇది ఈస్టోనియా లాత్వియాకి మధ్యలో ఉండింది. ఈ పార్క్లో అయితే ఆడుకోవడానికి చాలా గేమ్స్ ఉన్నాయండి. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారనిపిస్తుంది. అన్ని గేమ్స్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. ఈ చిన్ని కార్స్ ఉన్నాయి కదండి, ఇవి రెంట్కి ఇస్తారంట. హాఫ్ అన్ అవర్కి ఫైవ్ యూరోస్ అంట, అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్. నేను మా పాప తీక్షణను కూడా తీసుకొద్దాం అనుకుంటున్నాను. మరి తీక్షణ అయితే బీచ్లో ఆడుతుంది, చూద్దాం అది ఆడుతుందో లేదో.
ఈ స్మాల్ వాటర్ ఫౌంటైన్ లో అయితే తీక్షణ అండ్ ఇంకా పిల్లలందరూ కూడా భలే ఎంజాయ్ చేశారండి. బీచ్ ఇది, బీచ్ అయితే చాలా బాగుండింది. ఈ బీచ్ లో ఇలా స్మాల్ వాటర్ ఫౌంటైన్స్ ఉన్నాయండి. ఇంకా తీక్షణ ఆనందానికి అయితే అవధులు లేవు, ఇంకా ఎంజాయ్ చేస్తూనే ఉండింది వాటర్ తో. ఈ రోజంతా ఇక్కడే ఉండమన్నా ఉంటారేమో, పిల్లలందరూ భలే ఎంజాయ్ చేస్తున్నారు. అవి కొంచెం కొంచెం వచ్చి ఒకేసారి పెద్ద పెద్దగా అవుతున్నాయి, భలే ఉంది చూడ్డానికి. అండ్ బీచ్ కూడా చాలా బాగుండింది. కిడ్స్ ఇక్కడ బీచ్ లో ఆడుతున్నారు శాండ్ తో. జెంట్స్ అయితే అక్కడికి వెళ్ళి వాలీబాల్ కోర్ట్ ఉంది, అక్కడ ఆడుతున్నారు. లేడీస్ అందరూ కూడా ఇలా బీచ్ ని ఆస్వాదిస్తున్నాం చూస్తూ. మా తీక్షణ నీట్గా ఉందండి. అసలు కింద ఏమున్నాయి అనేది కూడా ఈజీగా కనపడేలా ఉండింది. మా వాళ్ళు చూడండి ఇంకా అసలు మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు ఈ బీచ్ లో.
బీచ్ అయితే చాలా బాగుందండి. వాటర్ అయితే చాలా ప్యూర్గా ఉన్నాయి. బీచ్లో ఎంతసేపు అయినా సరే ఎంజాయ్ చేయొచ్చు, అంత బాగుంది. సో మనం ఇప్పుడు బీచ్ నుంచి స్టార్ట్ అయ్యాము. నెక్స్ట్ వేరే కంట్రీకి వెళ్తున్నాము, లాత్వియా. సో లాత్వియా క్యాపిటల్ వచ్చేసి Riga. బట్ మనం Riga ఇప్పుడు ఇవాళ వెళ్ళట్లేదు. మనం లాత్వియా కంట్రీలో Riga దగ్గరలో మనం ఒక కాటేజ్ బుక్ చేసుకున్నాము. సో ఇప్పుడు ఆ కాటేజ్ దగ్గరికి వెళ్తున్నాము.
హలో అండి, మనం ఇప్పుడు ఈస్టోనియాలో ఉన్నాము. Finland తర్వాత మనం వచ్చిన country Estonia, Tallinn capital. So ఇప్పుడు మనం ఈస్టోనియా నుంచి లాత్వియా వెళ్తున్నాం. సో ఆ కనిపించే చెక్ పోస్టే బోర్డర్ అండి. సో ఈస్టోనియా కంట్రీ నుంచి లాత్వియా అనే కంట్రీకి వెళ్తున్నాం అనమాట బై రోడ్. సో చూడండి, ఇదే చెక్ పోస్ట్. సో ఈ చెక్ పోస్ట్ దాటితే లాత్వియా, చెక్ పోస్ట్ వెళ్తున్నాము ఈస్టోనియా. యా, సో వన్ డేలో త్రీ కంట్రీస్ కవర్ చేసామండి. So Finland, Estonia and Latvia. చూడండి, మీకు లాత్వియా అని బోర్డు కనిపిస్తుంది. నేను కాల్ స్లో చేస్తాను. సో ఇదండి Latvia. Welcome to Latvia, bye bye Estonia. So ఇలా మనం వన్ డేలో త్రీ కంట్రీస్లో ఉన్నట్టునండి. So Finland, Estonia and Latvia. అదండి. సో మనం లాత్వియాలో ఎంటర్ అయిపోయాం. ఇప్పుడు లాత్వియాని ఎక్స్ప్లోర్ చేద్దాం. సో లాత్వియాలో మనం వెళ్ళే ప్లేస్ Riga. Riga అనేది మన లాత్వియా క్యాపిటల్. సో మనం Riga సిటీకి దగ్గరకి దగ్గరలో తీసుకున్నాం కాటేజెస్, అక్కడికి వెళ్తున్నాము. సో రేపు మనం Riga సిటీ Riga సిటీని ఎక్స్ప్లోర్ చేద్దాం.
ఇది లింబాజీ అని ఒక ఏరియా. సో లింబాజీ దగ్గర మన కాటేజ్. ఈరోజు ఇక్కడ నైట్ ఇక్కడ రెస్ట్ తీసుకొని, డిన్నర్ చేసుకొని, రెస్ట్ తీసుకొని రేపు Riga ఎక్స్ప్లోర్ చేద్దాం. అదండి, మొత్తానికి మనం రకారి రిసార్ట్ వచ్చేసాము. ఇక్కడ ఇది లింబాజీ ఏరియాలో ఉంది, లాత్వియా కంట్రీలో. సో లాత్వియా క్యాపిటల్ వచ్చేసి Riga. అది ఇక్కడ నుంచి ఒక ఫార్టీ మినిట్స్ ఉంటుంది మనకి. సో ఈ రోజు నైట్ ఇక్కడ మనం రెస్ట్ తీసుకుందాము ఈ రిసార్ట్లో, డిన్నర్ చేసుకొని రేపు మార్నింగ్ మనం Riga సిటీని ఎక్స్ప్లోర్ చేద్దాము. మీరు చూస్తే మనం మార్నింగ్ Finland మన హెల్సింకి నుంచి స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గర నుంచి. తర్వాత తాలిన్ ఈస్టోనియాకి వెళ్ళాము. సో ఈస్టోనియా కంట్రీ నుంచి మళ్ళీ ఇప్పుడు మనం లాత్వియా కంట్రీకి వచ్చాము. సో ఒకే రోజులో విత్ ఇన్ ట్వెల్వ్ అవర్స్లో మనం మూడు కంట్రీలు కవర్ చేసాము. సో రేపు Riga ఎక్స్ప్లోర్ చేద్దాము. ఆ తర్వాత Lithuania వేరే కంట్రీకి వెళ్దాము. అది కూడా ముందు ముందు చూస్తారు.
కార్ పార్కింగ్ కాటేజ్ ఎదురుగుండానే చేసుకోవచ్చండి ఇక్కడ. సో ఇక్కడైతే ప్లే ఏరియా అంతా కూడా బాగుండింది. రిసార్ట్ అయితే అదిరిపోయింది. ఇది డైనింగ్ టేబుల్, సోఫా, ఇది కిచెన్ ఏరియా. ఇది వచ్చి బెడ్రూమ్, అలాగే స్మాల్ షెల్ఫ్. ఇక్కడ వచ్చి కూర్చోవడానికి బయట ప్రశాంతంగా. ఓకే, అబ్బా ఇక్కడి నుంచి చూస్తే అదండి కాటేజ్ మనం తీసుకున్నది.
సో అదండి. సో ఫైనల్గా కాటేజ్కి వచ్చేసాము. సో ఫుల్ జర్నీ చేయడం వల్ల అంతా టైర్డ్ అయ్యారు. సో డిన్నర్ కోసం ఆల్రెడీ చికెన్ తెచ్చుకున్నాము. సో చికెన్ ప్రిపేర్ చేస్తాం. నేను గోపి గారు కట్ చేస్తున్నాము అండ్ వాసు గారు, లచ్చి గారు కుక్ చేస్తున్నారు. సో అయిపోయిన తర్వాత అందరం డిన్నర్ చేసి ఇంకా రెస్ట్ తీసుకున్నాము. సో రేపు మార్నింగ్ లేసి ఇంకా Rigaకి వెళ్దాము. So thank you, thank you everyone.